ఒక్కొక్క దొరుకుతాయి, ఒక్కడే దొరుకుతాయి.
ఇంకోటి దింపాలా? గా డబ్బలు ఎత్తే అయిపోతుంది. పొడేస్తారా? అదే వేస్తారా?
అదే.
రైట్ అన్న మరి.
సరే, ఓకే.
ఫోన్.
పోయినాకనైతే అది పంపి వీడియో.
పంపిస్తా.
ఆ? వాళ్ళకు తెలియదు, మన కాదు పోదు ఇంక అంతేగాని, వాళ్ళు ఏమన్నా అంతేగాని. బ్రదర్, ఒక్కసారి ఇట్రా, ఇట్రా, ఇట్రా బ్రదర్. చెప్పు ఒక పరి.
తీసుకున్న పిల్లలు.
మంచిగా చెప్పు బ్రదర్, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు, ఏ నుంచి వెళ్ళి వచ్చినావు, అది చెప్పు.
గోదావరిఖని నుంచి వచ్చిన.
క్వాలిటీ ఎట్లున్నది పిల్లలది?
అయ్యో బ్రదర్.
అడుగు.
బ్రదర్, నువ్వు ఎన్ని పిల్లలు తీసుకున్నావు?
50.
ఎక్కడ, ఏ ఊరు నుంచి వచ్చినావు?
గోదావరిఖని.
పిల్లలు అయితే చాలా బాగున్నాయా, ఎట్లున్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? సరే, మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి పిల్లలు తీసుకెళ్ళిన తర్వాత.